Hello friends, welcome to my channel. Friends, ఈరోజు మనం చాలా అరుదైన ఆలయం అండి. ఇది tamilnadu రాష్ట్రంలో ఉంది. అలాగే తంజావూరుకి ఒక డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉందన్నమాట. చాలా అరుదుగా కొద్ది మందికి మాత్రమే తెలిసైన అరుదైన టెంపుల్ ఇది. ఇదే గంగైకొండ చోళాపురం అండి. తంజావూరు టెంపుల్లానే దాని మీద కొద్దిగా చిన్నగా ఉంటుంది. చాలా అద్భుతమైన విశాలమైన ప్రాంగణం కలిగిన అద్భుత చాలా ఆహ్లాదకరమైన ఆలయం అండి. నిజంగా చోళ గంగైకొండ చోళాపురం అనేది తప్పకుండా చూడవలసిన ఒక అరుదైన టెంపుల్ అయితే చెప్తాను. అలాగే వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇచ్చేయండి. ఫ్రెండ్స్, మేమైతే మరి గంగైకొండ చోళాపురం అయితే వచ్చామండి. అయితే మేము ఏం జరిగిందంటే, మేము తంజావూరు వెళ్ళే దారిలో ఒక కుంభకోణానికి ఒక పన్నెండు కిలోమీటర్ల యువతల ఈ గంగైకొండ చోళాపురం విలేజ్ ఉంటుందండి. మామూలుగా చిదంబరం నుంచి తిరుచిరాపల్లి వెళ్తుంటే ఈ గుడి మీదుగానే వెళ్ళాలండి. మేము తంజావూరు వెళ్తుంటే మాకు రైట్ సైడ్ ఉంటుందన్నమాట. మేము దాటేసాము, అందుకే వెనక్కి తిరిగి ఇలా వచ్చాము. ఇప్పుడు మనం టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ఇది ఈ టెంపుల్ మనకి చెన్నై నుంచి అయితే తిరుచిరాపల్లి వెళ్ళే దారిలో ఉండి రెండు వందల ఎనభై కిలోమీటర్లు అయితే ఉంటుంది. అలాగే చిదంబరం నుంచి యాభై కిలోమీటర్లు, మనకి తంజావూరు అయితే డెబ్బై, ఇక్కడ నుంచి తంజావూరు డెబ్బై కిలోమీటర్లు అనమాట. మధ్యలో ఉంటుంది టెంపుల్. చాలా అద్భుతమైన టెంపుల్ అండి. నిజంగా చూస్తే మాత్రం మీ మనసు ఆకట్టుకునే టెంపుల్ ఇది. ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అక్కడ మనకి వెళ్ళి చక్కగా ఫ్యామిలీతో ఒక పూటన్నా లేదా ఈవినింగ్ వరకు గడపగలిగే అత్యంత ప్రశాంతమైన వాతావరణంతో ఉన్న టెంపుల్ అండి ఇది. దక్షిణ భారతదేశంలోనే అతిపెద్ద శివాలయాలున్న అంటే శివలింగాలున్న గుళ్ళండి ఇవి. అది తంజావూరు, రెండవది ఈ గంగైకొండ చోళాపురం. తంజావూరు, ఈ గంగైకొండ చోళాపురం రెండు కూడా దక్షిణ భారతదేశంలోనే అతిపెద్ద శివాలయాల్లో ఒకటి. ఈ ఆలయం తొమ్మిది వందల సంవత్సరం నుండి పన్నెండు వందల పదిహేను వరకు మూడు శతాబ్దాలకు పైగా శక్తివంతమైన ఆసియా సామ్రాజ్యానికి రాజధానిగా ఉన్న పాత నగరం ఈ గంగైకొండ చోళాపురం. గంగైకొండ చోళాపురం ఆలయం ఇప్పటికీ మంచి ఆర్కిటెక్చర్ ఆలయంగా ఉంది. నాలుగు రోజువారీ ఆచారాలు మరియు అనేక వార్షిక పండుగలు ఇక్కడ జరుగుతాయి. వీటిలో ఫిబ్రవరి, మార్చి, అక్టోబర్, నవంబరు, డిసెంబరు, జనవరి ఇలా ఆరు నెలల్లో అత్యంత ప్రముఖమైనవి. tamilnaduలో అత్యధికంగా సందర్శించే పర్యాటక ఆకర్షణలో ఇది కూడా ఒకటి. భారత పురావస్తు సర్వే ప్రకారం ఈ ఆలయాన్ని రక్షిత వారసత్వ స్మారక చిహ్నంగా నిర్వహిస్తుంది. దీన్ని రెండు వేల నాలుగులో తంజావూరులోని బృహదీశ్వర ఆలయం మరియు దారుసూరంలోని ఐరావతేశ్వర ఆలయంతో పాటు ప్రపంచ వారసత్వ ప్రదేశంగా ప్రకటించింది.
తంజావూరులోని బృహదీశ్వర ఆలయాన్ని ప్రసిద్ధ చోళరాజైన రాజరాజ చోళుడు నిర్మించాడు. ఆయన కుమారుడు రాజేంద్ర చోళుడు ఈ గంగైకొండ చోళాపురంలోని ఈ బృహదీశ్వర ఆలయాన్ని నిర్మించాడు. రాజేంద్ర చోళుడు కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, ఒడిశా మరియు బెంగాల్లలో జరిగిన యుద్ధాలలో విజయం సాధించిన తర్వాత తన తండ్రి నిర్మించిన ఆలయం లాంటి ఆలయాన్ని, బృహదీశ్వరాలయాన్ని తాను కూడా ఒకటి నిర్మించాలని అనుకున్నాడు. అలాగే ఈ ఆలయంలో ఒక బావిని తవ్వించాడు. ఆ బావిలో ఓడిపోయిన రాజులు ఆ గంగానదిలోని నీటిని తెప్పించి ఆ బావిలో పోయాలని ఆదేశించాడు. గంగానది నీటిలో నీటితో నిండినందున ఆ బావిని మొదట చోళగంగం అని పిలిచేవారు. గంగానదిని జయించినవాడు అని పిలువగా అతన్ని గంగైకొండ చోళన్ అనే పేరుతో పిలవటం పరిపాటయింది. రాజేంద్ర చోళుడు చోళ రాజధాని తంజావూరు నుండి గంగైకొండ చోళపురానికి రాజధానిగా మార్చాడు. అలాంటి గంగైకొండ చోళాపురం అయిన తర్వాత రెండు వందల యాభై సంవత్సరాలు చోళ రాజధానిగా కొనసాగిందని చరిత్ర చెబుతూ ఉంటుంది. ఈ ఆలయ ప్రాంగణంలో అనేక దేవాలయాలు ఉన్నాయి. అయితే ఈ ఇప్పుడు కనిపిస్తున్న ఆలయం తప్ప మినహా ఈ నిర్మాణాలు పదమూడవ శతాబ్దం చివరిలో ధ్వంసమయ్యాయి. మట్టితో కప్పబడిన గుట్టలు మరియు తవ్విన విరిగిన స్తంభాలు, మొద్దులు, ఇటుక గోడలు ఇవన్నీ అప్పటి చోళ ఆనవాళ్లు సమీపంలోని పెద్ద ప్రాంతంలో కనిపిస్తాయి. ఈ నగరం పేరును ప్రస్తావించే తొలి శాసనం పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది నాటిది. నగర నాశనానికి అనేక కారణాలు ఉన్నాయి. పదమూడవ శతాబ్దం చివరి భాగంలో చోళులను ఓడించిన పాండ్యులు తమ మునుపటి ఓటములకు ప్రతీకారం తీర్చుకోవడానికి నగరాన్ని నేలమట్టం చేసి ఉండవచ్చునని, అయితే ఇతర దేవాలయాలు ఎందుకు ధ్వంసం చేయబడ్డాయి మరియు ఈ ఆలయాన్ని ఎందుకు విడిచిపెట్టారో అస్పష్టంగా ఉంది. అయితే పదమూడు వందల పద్నాలుగు పదకొండు పద్నాలుగు సంవత్సరాల్లో ఢిల్లీ సుల్తాన్లైన ఖుస్రావు ఖాన్, మహమ్మద్ బిన్ తుగ్లక్ సైన్యాలు జరిపిన దండయాత్రల్లో ఈ ఆలయం ధ్వంసం జరిగిందని చరిత్ర చెబుతుంది. ఇప్పుడు ఈ ఆలయం నిర్మాణ శైలి గురించి మనం తెలుసుకుందామండి. ఈ గంగైకొండ చోళాపుర ఆలయం ద్రవిడవాస్తు శిల్పంలో చతురస్రాకార ప్రణాళికలతో నిర్మించబడింది. ఈ ప్రాంగణంలో ఒకదాని పక్కన ఒకటి పేర్చబడినట్టు ఉండే చతురస్రాలు, మండపాలు, ఉపపీఠం, పుణ్యక్షేత్ర ప్రాణ ప్రణాళికలు, గర్భగుడి మరియు గోపుర అంశాలు అన్నీ చదరపు ఆకారంలో ఉంటాయి. నిర్మాణ అంశాలు తంజావూరులోని పెద్ద బృహదీశ్వర ఆలయాన్ని పోలి ఉంటాయి. రెండిటిలోనూ బహుళ ద్వారాలు ద్వారా ప్రవేశించే ప్రాంగణం మరియు సాపేక్షంగా చిన్న గోపురం ఉన్నాయి. ప్రధాన ఆలయం ఎత్తైన నిర్మాణంపై నిర్మించబడింది. ప్రాంగణం ఐదు వందల అరవై అడుగులు.
దీని గర్భగుడి వంద చదరపు అడుగులు. గర్భగుడి ద్వారం చుట్టూ ద్వారపాలకులు, సంరక్షకులు ఉంటారు. ఒక్కొక్కరు ఆరు అడుగులు ఎత్తు ఉంటారు. గర్భగుడిలో లింగం లింగ రూపంలో బృహదీశ్వరుడు ఉంటాడు, అంటే శివుడు ఉంటాడు. ఈ లింగం నాలుగు మీటర్లు అంటే పదమూడు అడుగులు ఎత్తు ఉంటుంది మరియు పద్దెనిమిది మీటర్లు అంటే యాభై తొమ్మిది అడుగుల చుట్టుకొలత కలిగి ఉంటుంది. ఆ ప్రాంగణంలో గర్భగుడి ఎదురుగా రెండు వందల మీటర్ల వైశాల్యం కలిగిన కూర్చున్న నంది ఉంటుంది. గర్భగుడి చుట్టూ ఐదు మందిరాలు మరియు పంతొమ్మిదవ శతాబ్దంలో జోడించిన సింహ బావి ఉన్నాయి. ఆలయ స్థలంలో తొమ్మిది గ్రహ దేవతలైన నవగ్రహాల ఏకశిలా ప్రాతినిధ్యం ఉంది. ఆలయ గోపురం యాభై ఐదు మీటర్లు ఎత్తు ఉంటుంది. ఇది తంజావూరు ఆలయం కంటే మూడు మీటర్లు తక్కువ ఎత్తు కలిగి ఉంటుంది. తండ్రి నిర్మించిన తంజావూరు ఆలయం కన్నా చిన్నదిగా ఉండాలి అనే ఉద్దేశంతోనే దీన్ని ఇలా నిర్మించి ఉంటారని చరిత్రకారులు చెప్తూ ఉంటారు. పదకొండవ శతాబ్దపు చోళుల కళను వివరించే విధంగా అనేక కాంస్య విగ్రహాలు, కార్తికేయ విగ్రహం, శివుడు, పార్వతి, నటరాజుడు, నటరాజస్వామి, సరస్వతి, అనేక మండపాలు, ఇవన్నీ కూడా అప్పటి యొక్క చోళుల శిల్పకళను, కళల మీద ఉన్న వాళ్ళకి యొక్క ఆసక్తిని మనకు తెలియజేసే విధంగా ఈ గంగైకొండ చోళాపురంలో ఉన్న మండపాలన్నీ కూడా మనల్ని వాళ్ళని గుర్తు చేస్తూ ఉంటాయి. ఇప్పుడు నా వెనక కనబడుతున్న కొన్ని శిల్పాలు తవ్వకాల్లో బయటపడిన శిల్పాలన్నీ కూడా అక్కడ నిలబెట్టారనమాట. ఇప్పుడు నా వెనకాల మీకు కనబడుతున్న చూసారా, ఇవన్నీ కూడా ధ్వంసమైన శిథిలాల నుంచి తవ్వి తీసిన శిల్పాలండి అవి. అక్కడ వరుసగా లైన్లో నిలబెట్టి ఉంచారు. ఇతర శివాలయంలో మాదిరిగానే పూజా పద్ధతులు కూడా ఇక్కడ నిర్వహిస్తూ ఉంటారు. ఈ ఆలయం శైవ సాంప్రదాయాన్ని అనుసరిస్తుంది మరియు ఆలయ పూజారులు పండుగల సమయంలో మరియు రోజువారీగా పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఆలయ ఆచారాలు రోజుకు నాలుగు సార్లు నిర్వహిస్తారు. ఉదయం ఎనిమిదిన్నర గంటలకు కలశాంతి, మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు ఉచికలం, సాయంత్రం ఆరు గంటలకు సాయ సాయరక్షై మరియు సాయంత్రం ఏడున్నర ఎనిమిది గంటలకు అర్ధజం అర్ధజమం. ప్రతి ఆచారానికి మూడు దశలు ఉంటాయి. బృహదీశ్వరుడు మరి ఈ ఆలయం ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండున్నర గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు తెరిచి ఉంటుంది. ఈ ఆలయం అనేక పండుగలను కలిగి ఉంది.
ఫిబ్రవరి మార్చిలో శివరాత్రి, అక్టోబర్ నవంబర్లో పౌర్ణమి మరియు మార్గళి అంటారు. అలాగే డిసెంబరు జనవరిలో తిరువదిరై అత్యంత ముఖ్యమైనవి. వండిన బియ్యం ప్రధాన దేవతకు స్నానం చేయించే ఐపస్సి పండుగ సందర్భంగా అది చాలా ప్రత్యేకంగా నిర్వహిస్తారు. అప్పటి చోళుల శిల్పకళ, విజయనగర సామ్రాజ్యపు కట్టడాలు మహమ్మదీయుల దాడుల్లో ధ్వంసం అవ్వకుండా ఉండి ఉంటే చూడటానికి మన రెండు కళ్ళు సరిపోవేమోనండి. ఇదేనండి సింహద్వారం, అంటే సింహ స్వరంగం అనమాట. కిందకి ద్వారం ఉంటుంది. దీని నుంచి పక్కన మనకు బావి ఉంటుంది, బావిలోకి ద్వారం ఉంటుంది. ఈ మెట్లు తిరిగి మనకు రైట్ సైడ్ తిరిగితే రండి చూపిస్తాను బయట నుంచి కూడా మనకు ఆ ద్వారం గుండా ఆ బావిలోకి దిగడానికి అనమాట దారి ఉంటుంది.
సొరంగం ఉందా?
ఇదేనండి. లోపలికి చూడండి, కనుక మనకు లోపల కింద మెట్లు కనబడతా దారి కనబడతా ఉంటుంది సొరంగంలాగా. ఇదిగోండి, ఈ బావిలోకి ద్వారం ఉంటుంది. ఆ స్వ ఆ సింహం నోట్లో నుంచి దీంట్లోకి రావడానికి, బావిలోకి రావడానికి దారి ఉంటుంది. అంటే ఇటు లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ కూడా మా మండపాల నుంచి వేరే చోట నుంచి రావడానికి సొరంగం కింద నుంచి ఉంటుందన్నమాట.
నువ్వు కూడా వచ్చినట్టు ఒక ఫోటో తీనా? అది
మేము వెళ్ళింది ఉదయం టైం అవడం వల్ల ఏమో కానీ ఆ సూర్యుడి కిరణాలు మనకి టెంపుల్ మీద అలా పడుతూ చుట్టూ కూడా ఎంత ఆహ్లాదకరమైన సీనరీ లాగా, అంటే వాతావరణం లాగా కనపడిందంటే మనసుకు హత్తుకునేలాగా మీరు ఇప్పుడు చూసే ఉంటారు. అలాగే ఫోటోలు కూడా చాలా అద్భుతంగా వచ్చినాయండి మాకు. అవి ఎప్పటికీ నిలిచిపోని గుర్తుల్లా ఉండిపోతాయి. ఈ టెంపుల్ అయితే చాలా చాలా బాగా నచ్చింది నాకైతే. ఇంతకు ముందు కూడా మీకు లేపాక్షి టెంపుల్ చెప్పాను కదా, సేమ్ అలాగే నాకు ఈ గంగైకొండ చోళాపురం టెంపుల్ కూడా చాలా బాగా నచ్చిందండి. మీ అందరికి కూడా నచ్చుతుందని, నచ్చితే కుదిరితే ఒకసారి ఈ టెంపుల్ని కూడా చూసి మీరు ఆనందపడతారని, అలాగే మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉంటుందని, మా ఎవరైనా ఎప్పటికీ లైక్ కొట్టకుండా ఉంటే మా వీడియోకి ఒక లైక్ ఇచ్చి కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఇలా ఉండాలని.
మేము తంజావూరు
Bye bye Gangaikonda Cholapuram.